పాతబస్తీ శాలిబండ క్లాక్ టవర్ పక్కనున్న గోమతి ఎలక్ట్రానిక్ షోరూంలో సోమవారం రాత్రి భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. షోరూంలో పనిచేసే ఐదుగురు సిబ్బంది గాయాలు కాగా షోరూం యజమాని శివకు తీవ్ర గాయాలయ్యాయి. అతన్ని వెంటనే సమీపంలోని అసరా ఆసుపత్రికి తరలించిన అనంతరం మెరుగైన చికిత్స కోసం డిఆర్డీఓ అపోలో ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. అగ్ని ప్రమాదంలో పలు వాహనాలకు నష్టం వాటిల్లగా ఒక కారు, ఒక ద్విచక్ర వాహనం మంటలకు పూర్తిగా తగలబడిపోయాయి. మంటలకు తగలబడిన కారు సిఎన్జి వాహనం కావడంతో అందులోని గ్యాస్ సిలిండర్ పేలడంతో మంటల తీవ్రత మరింత పెరిగింది. గాయపడ్డ వారందరినీ చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. బాంబులు పేలిన శబ్దం రావడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడటంతో అటువైపు నుంచి రాకపోకలు సాగిస్తున్న వాహనదారులు, పాదచారులు బెంబేలెత్తారు. మంటల ధాటికి దుకాణం షట్టర్ ఎగిరి వంద మీటర్ల దూరంలో పడిపోయింది. అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. ఎలక్ట్రానిక్ షోరూం కావడంతో అందులోని ఏసీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్లు వరుసగా పెద్ద పెట్టున శబ్దాలు చేసి పేలిపోయాయి. విషయం తెలిసిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఐదు వాహనాల్లో సంఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చారు. మొగల్పుర పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని చక్కదిద్దారు. అటువైపు నుంచి రాకపోకలను నిలిపివేసి అగ్నిమాపక సిబ్బందికి సహకరించారు. భారీ అగ్ని ప్రమాదం కావడంతో గోమతి ఎలక్ట్రానిక్ షోరూంను ఆనుకొని ఉన్న దుకాణాల సిబ్బందితో పాటు నివాస ప్రాంతాల్లోని ప్రజలను పోలీసులు అప్రమత్తం చేశారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలను మొగల్పుర పోలీసులు ఆరా తీస్తున్నారు. షోరూం బంద్ చేస్తున్న సమయంలో రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. విషయం తెలిసిన వెంటనే దక్షిణ మండలం డీసీపీ కరే కిరణ్ ప్రభాకర్ సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. రెండు గంటల అనంతరం మంటలు అదుపులోకి వచ్చాయి. మొగల్పుర పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.